నా పేరు గుర్రం నాగరాజు. నేను వీవర్స్ కాలనీ మన పన్నెండవ వార్డు, గతంలో ఇరవై ఎనిమిదవ వార్డు ఉండే. నేను రాజకీయాల్లోకి రెండు వేల ఆరు ఆ సంవత్సరంలో రాజకీయాల్లోకి రావడం జరిగింది. మొదటగా అప్పుడు మన పద్మశాలి యువజన సంఘం యూత్ పెట్టి మన మొత్తం పద్మశాలి యువజన సంఘం అందరినీ ఒక తాటి మీద తీసుకురావడానికి కోసము మన వీవర్స్ కాలనీలో మొత్తం మన వీవర్స్ కాలనీ పద్మశాలి, ఇక్కడ వీవర్స్ కాలనీ అంటే మొత్తం మొత్తం రెండు సొసైటీ చేనేత సహకార సంఘం అనేది ఉన్నది. ఇది పద్దెనిమిది ఎకరాల ముప్పై గుంటల జాగా. మొత్తం వీవర్స్ కాలనీ పద్మశాలిలో ఉంటారు కాబట్టి మన వీవర్స్ కాలనీ అందరూ ఒక తాటి మీద ఉండాలన్న ఉద్దేశంతో ఒక పద్మశాలి యువజన సంఘం అని పెట్టేసి దానికి నలుమూలల నాలుగు దిక్కుల దిక్కు అటు మొత్తము ఒక డైరెక్టర్లుగా ఒక అధ్యక్షునిగా నన్ను ఎన్నుకో ఎన్నుకోవడం జరిగింది. ఆ రకంగా తర్వాత సొసైటీ చేనేత సహకార సంఘం సొసైటీలో డైరెక్టర్గా ఎన్నికయ్యాను. అందులో కోశాధికారి పోస్టు కూడా జరిగింది. తర్వాత నెక్స్ట్ మా కౌన్సిలర్ ఎలక్షన్లో వచ్చిన తర్వాత మా అమ్మను ఇండిపెండెంట్గా నిలబెట్టుకొని గెలిపించుకోవడం జరిగింది. తదుపరి మళ్ళా సొసైటీ ఎలక్షన్లు వచ్చినాయి. సొసైటీ ఎలక్షన్లో కూడా నేను సొసైటీ చైర్మన్గా నేను ఎన్నుకోబడ్డాను. తర్వాత ఇప్పుడు ఒక మా అమ్మ తర్వాత నెక్స్ట్ మళ్ళీ కౌన్సిలర్ మొన్న అయిన దానిలో మా మిస్సెస్ను కూడా కౌన్సిలర్గా గెలిపించుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతము ఎలక్షన్ పీరియడ్ అయిపోయింది. రెండు వేల మొన్న జనవరి ఇరవై ఏడుకు కౌన్సిలర్ పదవి సమయం అయింది. ఇప్పుడు మాజీ కౌన్సిలర్గా ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి మన వీవర్స్ కాలనీలో చాలా, ఎందుకంటే మన కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి, గతంలో కంటే కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మన పద్మశాలి కుల బాంధవుల గురించి ప్రత్యేకంగా అనేక స్కీములు ప్రవేశపెట్టి ప్రజలకు ఎట్లయితే లబ్ధి పొందుతారని ఆలోచన చేసి చాలా క్షుణ్ణంగా ఆలోచించి, ఎందుకంటే కేసీఆర్ గారు కేటీఆర్ గారు మాకు అదృష్టం ఏంటంటే సిరిసిల్ల నియోజకవర్గానికి చెందినటువంటి వారు కాబట్టి వారికి పద్మశాల గురించి మొత్తం పూర్తిగా అవగాహన ఉంది. వారికి ఏమేమి చేస్తే బాగుంటుంది, వాళ్ళు బాగుపడతారన్న ఉద్దేశంతో ఎంతో కొంత చేయాలన్న ఉద్దేశంతో దానిలో కొన్ని పథకాలు తీసుకొచ్చిళ్ళు. చేనేత పొదుపు, చేనేత మిత్ర, చేనేత బీమా అని కూడా తీసుకొచ్చేసి ఇవి అమలు చేసి మాకు
ఆఫ్ చేసిండు.
ఒక్క నిమిషం ఓకే చేనేత పథకాలను మన కేసీఆర్ గారు ఆధ్వర్యంలో ఈ పథకాలను ప్రారంభించి మన చేనేత పొదుపు పథకం కింద మనకు పన్నెండు వందలు కడితే మగ్గం నేసేవారికి జియోటాగ్ జియోటాగ్లు, అసలు చేనేత కార్మికులు ఎంతమంది ఉన్నారు దీని మీద పూర్తి అవగాహన కావాలని చెప్పేసి దానికి ఒక సా కార్వే సంస్థకు అప్పచెప్పి మొత్తం ఎంతమంది మగ్గాలు ఉన్నాయని చేసి మొత్తం మీద వాళ్లకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో థ్రిఫ్ట్ ఫండ్ పథకం తీసుకొచ్చి పన్నెండు వందలు కడితే ఇరవై నాలుగు వందలు పొదుపు చేసిళ్ళు, ఆరు వందలు కడితే ఇప్పుడు ఎనిమిది వందలు కడితే పదహారు వందలు పొదుపు పథకాన్ని చేసి ఇలా ఎంతో కొంత చేసిళ్ళు. ఎంతైనా ఒక మా చేనేత కార్మికుడు చనిపోతే వాళ్ళ ఇంట్లో ఎంత దీన పరిస్థితి ఉంటుంది అనేది వారు అర్థం చేసుకొని చేనేత బీమా కూడా ఐదు లక్షల రూపాయలు చేసి పది రోజులలో మన డెత్ చనిపోయిన వ్యక్తి డెత్ సర్టిఫికేట్ వచ్చే ఆలస్యము పది రోజులలో వారికి అమౌంట్ వచ్చే విధంగా చేసారు. ఇది చేసినందుకు మేము కేసీఆర్ గారికి మన చేనేత కార్మికులందరూ దాదాపుగా అందరూ రుణపడి ఉంటారు. ఇంకొకటి ఏంటంటే మేము చాలా వరకు ఇప్పుడు నేను ఫస్ట్ టైము నేను సొసైటీ మన మా అమ్మను కౌన్సిలర్ ఫస్ట్ తొలిసారిగా చేసుకున్నప్పుడు నేను ఇండిపెండెంట్గా గెలిచినాను. తర్వాత మన బీఆర్ఎస్ పార్టీ మన అభివృద్ధి మన వార్డు అభివృద్ధి చేస్తా అని చెప్పేసి ఆ రోజు ముత్తిరెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మాకు పూర్తి అవగాహన ఇచ్చి నా వార్డు దత్తత తీసుకుంటా అని చెప్పేసి అనేక సంక్షేమ పథకాలు ఉంటే మీకు తప్పకుండా అమలు చేస్తానంటే వారి మాటను మేము వారి మాట మేరకు మేము టీఆర్ఎస్ పార్టీలో అప్పుడు జైన్ జైన్ కావడం జరిగింది. తదుపరి నెక్స్ట్ ఎలక్షన్లో టీఆర్ఎస్ టికెట్ వాళ్ళు కౌన్సిలర్గా మా మిస్సెస్కి ఇచ్చి అప్పుడు కూడా మేము భారీ మెజార్టీతో గెలు గెలుపొందడం జరిగింది. కానీ ఇప్పుడు ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ వచ్చిన కాడ నుంచి మాకు ఎంతో బాగుంది. కేసీఆర్ గారు మొన్న మాకు ఎమ్మెల్యేగా పల్లా రాజేశ్వర రెడ్డి గారిని చదువుకున్న వ్యక్తి, మంచి మా అనుభవం ఉన్న వ్యక్తి, కేసీఆర్ ఇంటి మనిషిని మాకు పంపించి జనగామ నియోజకవర్గానికి ఎంతో సహాయం చేసినట్టుగా కేసీఆర్ గారికి రుణపడి ఉంటాము. ఎందుకంటే మాకు పల్లా రాజేశ్వర రెడ్డి గారి అంత మంచి ఎమ్మెల్యేను మాకు ఇవ్వడము, ఆయన కూడా ఎంతో మంచి మనసుతో వారి వైద్యము మన నీలిమ హాస్పిటల్లో వైద్యం ఉచితంగా ఇచ్చి దాదాపు నెలకు కోటి కోటి చిల్లర రూపాయల ఖర్చులు భరించుకుంటూ మాకు ఈ జనగామ నియోజకవర్గ ప్రజలకు ఎంతో సహకారం చేసిన ఎమ్మెల్యేని మేము జనగామ నియోజకవర్గ ప్రజలం అందరం రుణపడి ఉంటాము. మరియు ఈ ఈ ఎమ్మెల్యే గారు విద్యాపరంగా కూడా వారి కాలేజీలలో సీటు ఉన్నందుకు వాళ్ళ కాలేజీలో అవకాశం కల్పించి టెన్ పర్సెంట్ సబ్సిడీ కూడా మాకు మన జనగామ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా వారి ఇంటికి పోయి ఏది అడిగినా కాదనకుండా సహకారం ఆయన తన వంతు సహకారం ఖచ్చితంగా చేస్తుండు. కనీసానికి ఏదన్నా కలెక్టర్ ఆఫీస్లో ఉన్నా ఏదన్నా ఉన్నా కూడా తన ఫోన్ల ద్వారా కూడా మాకు పరిష్ సమస్యను పరిష్కరించి మంచి సహకారం చేస్తుండు. మంచి ఎమ్మెల్యేనే మేము కోరుకుంటున్నాము. తప్పకుండా మళ్ళాసారి కూడా ఆ సారి కావాలి. గవర్నమెంట్ కేసీఆర్ చేసిన పథకాలకు వచ్చినందుకు ఈ అమలు కాని ఆ పథకాలను అమలు కాని ఈ బడ్జెట్ లేని పథకాలను ఒక అవగాహన లేని మా హామీలు ఇచ్చి మనకి ఈ ప్రభుత్వము ఎట్లయితే ఈ చే ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత మంచిగా ఉన్న ప్రభుత్వాన్ని కూలదోయాలంటే ఎలా చేయాలని ఆలోచన చేసి రేవంత్ రెడ్డి మొత్తం అన్ని అమలు కాని హామీలని చేసి దీనికి ఎంతో ఎవరైతే ఏ ఏ రకంగా అయితే ఓట్లు ఎత్తారో ఆ రకంగా అని చెప్పేసి, ఎందుకంటే పెన్షన్లు నాలుగు వేలు అని చెప్పేసి ఒక్కొక్క ఇంట్లో రెండు రెండు పెన్షన్లు అని చెప్పేసి, ఇరవై మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పేసి, చదువుకున్న విద్యార్థులకు స్కూటీలు ఇస్తా అని చెప్పేసి, మన గ్రాడ్యుయేట్స్కి వాళ్ళందరికీ ఇరవై ఐదు నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి అమలు కాని హామీలన్నీ ఇచ్చి ఇలా గద్దెనెక్కి కూర్చున్న రేవంత్ రెడ్డికి అసలు అవగాహన లేకుండా పరిపాలన రాహిత్యాన్ని చేసి మా అందరినీ ఇప్పుడు తెలంగాణ ప్రజలందరినీ మా మోసం చేసినట్టు ఇప్పుడు తెలంగాణ ప్రజలందరూ గ్రహించి మాకు మునుపటి కేసీఆరే కావాలని చెప్పేసి ప్రభుత్వం అందరికీ అందరు ప్రజలు అన్ని రకాలుగా ఇప్పుడు వ్యవసాయదారులు ఏంది, కుల వృత్తుల వాళ్ళు ఏంది, అందరూ కూడా కేసీఆర్నే కోరుకుంటున్నారని నేను తెలియజేస్తున్నాను.
నా పేరు ఎనగందుల కృష్ణ. మేము జనగామ టౌన్లోని పదకొండవ వార్డు బీఆర్ఎస్ పార్టీ ఒక కార్యకర్తగా, ఒక నాయకునిగా మేము పనిచేసినాము. మా పనితనాన్ని చూసి మరి అధిష్టానం ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలు వార్డు అధ్యక్షునిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. పదకొండవ వార్డు అధ్యక్షునిగా ఎన్నుక ఎన్నుకున్న తర్వాత కౌన్సిలర్ ఎలక్షన్లు వచ్చినాయి. అందులో ఎప్పుడు గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి టీడీపీ గెలిచింది, కాంగ్రెస్ గెలిచింది, బీఆర్ఎస్కు ఇరవై ఏళ్ళల్లా ఎప్పుడు గెలవలే. అలాంటి ఏరియాల్లో బీఆర్ఎస్ పార్టీ జెండా రెపరెపలు ఆడిచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నాం. ఆ ఘనతను మేము సాధించుకున్నాము. ఈరోజు మేము ఒకటే పదకొండవ వార్డులో మరి గతంలో ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది అనే దానికి రెండు నిమిషాల్లో మీకు చెప్పగలుగుతాను. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కూడా ప్రభుత్వాలు ఉన్నాయి, పార్టీలు ఉన్నాయి, కానీ వాళ్ళు దోసుకొని దాచుకోవడానికే సరిపోయింది తప్ప ప్రజల సంక్షేమాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. కేసీఆర్ గారు ఎప్పుడైతే మన ప్రత్యేక తెలంగాణ వస్తేనే మన నీళ్లు, మన నియామకాలు, మన నిధులు ఏర్పడతాయి, మన తెలంగాణ బంగారు తెలంగాణ ఈ భవిష్యత్తు బాగుంటుందని ఉద్యమాన్ని ఎవ్వెత్తున లేసి తెలంగాణ సాకారం చేసిన ఘనత కేసీఆర్ గారిది. వారి వెంట నడవాలని యువకులు, వృద్ధులు అందరూ సమక్షమై వారి వెంట నడిచినాము, వారికి అండగా నిలబడ్డాము. అందులో భాగంగా పదకొండో వార్డు కూడా అదే విధంగా మేము కృషి చేసి పనిచేశాము. మరి గతంలో ఏ సంక్షేమ పథకం వచ్చినా వారి నాయకులకు, వారి కార్యకర్తలకు తప్ప ఎవరికి రాలే. తెలంగాణ ఏర్పడ్డాక కేసీఆర్ గారి పాలనలో మరి కింది స్థాయిలో అభివృద్ధికి నోచుకునేటువంటి ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలని ప్రతి కుల వృత్తిని పురుడు పోసి ఏదైతే కనుమరుగు అవుతుందో అందులో కనుమరుగు కాకుండా ఆ కుల వృత్తులన్నీ బతికించిందంటే ఆ ఘనత కేసీఆర్ గారు తప్ప ఎవరికీ సాధ్యం కాదు. ఈరోజు చ గతంలో వెనకట చదువుకునే వాళ్ళ శాతం తక్కువ, ఈరోజు చదువుకునే వాళ్ళ శాతం తొంభై శాతం. తొంభై శాతం మందికి ఉద్యోగాలు కల్పించడంలో గత ప్రభుత్వాలు విఫలమైనాయి. కేసీఆర్ గారు దూరదృష్టితోని కుల వృత్తులు చేసుకునే వాళ్ళకు కుల వృత్తులు, ఉద్యోగం చేసుకునే వాళ్ళకు ఉద్యోగం, ఆయా రంగాలలో వాళ్ళకు ప్రాతినిధ్యాన్ని ఇస్తూ వారందరినీ డెవలప్ చేసి బంగారు తెలంగాణ అంటే బంగారు పల్లెంలో మనం అన్నం తింటే కాదు, మన బతుకులు బాగుండాలి. వలసలు పోయినటువంటి ప్రజలందరూ ఈరోజు తెలంగాణకు జార్ఖండ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, You UP లాంటి రాష్ట్రాల నుంచి తెలంగాణకు వలసలు వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారంటే అది కేసీఆర్ గొప్పతనం, ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి. కేసీఆర్ గారు గతంలో చేసినటువంటికి చెప్పుకోవాలనుకుంటే ఎన్నో ఉన్నాయి, చెప్పాలంటే సమయం కూడా సరిపోదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పి, కళ్ళబొల్లి మాటలు చెప్పి మేము వస్తే ఇదిస్తాం అదిస్తాం అన్నీ చెప్పిర్రు. లాస్ట్కి ఏం చేసిర్రు? లంక బిందెలు ఉన్నాయని అన్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మొత్తము ప్రజలను ఓటు బ్యాంకుగా నమ్మించి మోసం చేసి వాళ్ళు గద్దెనెక్కినాక ఈరోజు ప్రజలను పట్టించుకునే దౌర్భాగ్య పరిస్థితుల్లో కూడా వారు లేరు. కేసీఆర్ గారిని ఫామ్ హౌస్ అంటారు. మరి ఫామ్ హౌస్ పరిపాలన మీరు అంటారు కదా, ఏ రోజు ఈ పది సంవత్సరాలల్లా ఏ ప్రజలను ఆత్మహత్యలు చేసుకురా? చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకురా? రైతులు ఆత్మహత్యలు చేసుకురా? మరి ఈరోజు నీళ్ళెటు పోయినాయి? ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ ఎందుకు చిన్నాభిన్నమైంది? రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎందుకు దెబ్బతిన్నది? ఇవన్నీ ఎందుకంటే దూ దూరపు చూపు ఆలోచన కేసీఆర్ తప్ప ఇంకో నాయకునికి లేదు. కేసీఆర్ గారికి ప్రతి వాడ, ప్రతి గల్లీ, ప్రతి ఊరు, రాష్ట్రం మొత్తం తెలిసిన ఏకైక నాయకుడు కేసీఆర్ గారు. అలాంటి గారు కేసీఆర్ గారిని ఇవాళ మేము పోగొట్టుకున్నాము, అయ్యో ఏదో జరుగుతుంది అనే ఆశపడి అక్కడక్కడ కొంతమంది వేసినటువంటి ఒక్క ఓటుతోని రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రాలేదు. కానీ ఈరోజు తెలంగాణ యావత్ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, కేసీఆర్ గారు ఒక్కసారి పిలుపునిస్తే మేమందరం కదం తొక్కుదాం అని బయలుదేరుతున్నారు. దానికి నిదర్శనం రేపు జరగబోయే ఇరవై ఐదేళ్ల చలో వరంగల్ రథోత్సవ కార్యక్రమానికి ఇరవై లక్షల మంది జనం ఉప్పెత్తున రావడం జరుగుతుంది. అది కేసీఆర్ గారి కేసీఆర్ గారు ఇన్ని రోజులు అన్నారు, కేసీఆర్ ఏడేడు అని అంటుండు, వస్తుండు టైగర్ పులి బయలుదేరుతుంది, గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కరు పులి పంజా ఏందో పులి సత్తా ఏందో రేపు సభతోని మీ అందరికీ ఆ సత్తా కేసీఆర్ గారు ప్రజల నుంచి మీరు చూస్తుర్రు, ఆ రుచి కూడా చూస్తుర్రు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గతంలో ఏ విధంగా అయితే కేసీఆర్ ముఖం చూసి కారు గుర్తు చూసి ఎట్లా ఓటేసిరో అదే విధంగా మళ్ళీ ప్రజలందరూ ముందుకు వస్తుర్రు.
ఓకే, ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన పేద విద్యార్థులకు కానీ మన చదువుకున్న విద్యార్థులకు మొత్తం ఒక వైద్య వైద్యపరంగా కానీ విద్యాపరంగా కానీ ఏ రకంగా అయినా కూడా ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఎన్నో పాఠశాలలు గతంలో లేవు. ఈ పాఠశాలలు పేద విద్యార్థులకు ఎలాగైతే చదువుకోవాలన్న ఆలోచనతోటి దూరదృష్టితోటి ఆలోచన చేసి దాదాపుగా దాదాపుగా చాలా మన మోడల్ కా స్కూల్స్ కాలేజెస్ ప్రతి ఒక్క జిల్లాకు అందుబాటులో ఉండడం కోసం జిల్లాకు ఒక కలెక్టర్ ఆఫీసు, చదువుకోవడానికి మెడికల్ కాలేజీలు ప్రతి ఒక్క జిల్లాకు ఒక కలెక్టర్ మన మెడికల్ కాలేజీలు కట్టించి మరియు కలెక్టర్ ఆఫీసులు కట్టించి ఇవాళ అన్ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి పరిపాలన చేస్తున్నటువంటి కేసీఆర్ గారికి చాలా కృతజ్ఞతలు. మరియు ఇవన్నీ ఒక్కొక్క ఎంబీబీఎస్ సీటు కానీ ఏవైనా కూడా ఇవాళ ఎంతో ఈ పేద విద్యార్థులకు ఫీ ఫీజు రియంబర్స్మెంట్ కింద చేసి చిన్న మన పేద విద్యార్థులను కూడా ఇవాళ ఎంబీబీఎస్ డాక్టర్లు, ఇంజనీర్లను తయారు చేసింది ఒక కేసీఆర్ ప్రభుత్వంలోనే కానీ వేరే ప్రభుత్వంలో కాదని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా ప్రభుత్వాలు వచ్చిపోయినాయి, కానీ పేద విద్యార్థుల కోసము కానీ మన మెడికల్ కాలేజ్ సీట్ల గురించి కానీ ఒక్కొక్క మెడికల్ కాలేజ్ సీట్లు కావాలంటే కోట్ల రూపాయలలో సీట్లు కావాలని ఇవాళ ఎంత చదువుకున్న విద్యార్థులను ప్రోత్సహించి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టించి ఇవాళ ఎంతోమంది డాక్టర్లు అవ్వడానికి కేసీఆర్ గారి కృషి, ఎంతోమంది ఇంజనీర్లను తయారు చేస్తున్నారు. ఇవాళ కేసీఆర్ గారు చాలా వరకు కేసీఆర్ గారికి ఈ విద్యార్థులందరూ కానీ ఇవాళ మంచి మంచి ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ ఎంతోమంది ఇవాళ వాళ్ళందరూ మా మంచి పేరుతోటి మా కేసీఆర్ మళ్ళీ రావాలని చెప్పేసి కోరుకుంటారు. ఈరోజు సభ ఇవాళ కేసీఆర్ గారు ఇప్పుడు పద్నాలుగు నెలలు, పదిహేను నెలలు, పదహారు నెలల నుండి కాంగ్రెస్ పాలనలో ఎంత విసుగు చెందిన అనేది ఏ ప్రభుత్వం అయినా కూడా ఒక మూడేళ్ళు నాలుగేళ్ల తర్వాత వ్యతిరేకం వస్తుంది. కానీ కనీసానికి చిన్న ఒక పది సంవత్సరం లోపే వ్యతిరేకంగా స్టార్ట్ అయిందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీదనే. ఎందుకంటే అవగాహన లేని మా రాజకీయ నాయకుల వల్ల ఇలా ఎంత కోల్పోయినాం అనేది ప్రతి ఒక్కరు తెలుస్తుంది. ఈ సభ ఈ రోజు ఈ రేపు రేపు ఇరవై ఏడో తారీఖు నాడు ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు నాడు జరగబోయే సభను ఇలా లక్షల ఎప్పుడా అని ఎదురు చూసి రావడానికి బీఆర్ఎస్ ప్రతి కార్యకర్త ఖచ్చితంగా మేము రావాలి, మేము ఏ రకంగా అయినా రావాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు, ఏ ఏ విధంగా మాట్లాడతారు అని చెప్పి ఆతృత వాళ్ళకు ఉన్నదని నేను భావిస్తున్నా.
ఈరోజు కేసీఆర్ గారి పాలనకు నిదర్శనం హైదరాబాద్నే తీసుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర రాజధాని హైదరాబాద్. రాజధానిలో ఏదైతే పరిపాలన ఉంటుందో రాష్ట్రం మొత్తం కూడా ఆ పరిపాలన ఒక ఆదర్శం అవుతుంది. కేసీఆర్ గారి పాలనకు ఆదర్శం హైదరాబాదు. ఒక తెలంగాణ వాదులే కాదు, ఆంధ్ర, ఒరిస్సా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి నివాసం ఉండే గొప్ప ప్లేసు రాజధాని హైదరాబాద్. మరి అలాంటి ప్లేస్లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరి బీఆర్ఎస్ పార్టీ గెలవడం అంటే ఆషామాష కాదు. అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని సామాజిక వర్గాలను, అన్ని ప్రాంతాల వారను కలుపుకొని ఒక పరిపాలన చేస్తూ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఎవరికి ఏ ఆపద వచ్చినా వారు ఎండంటూ నిలబడి ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీ ఉండి కార్ కార్పొరేషన్ కానీ, కౌన్సిలర్లు కానీ, అక్కడ ఎమ్మెల్యేలు కానీ ఒక్కటి పోకుండా గెలిపించారంటే అది కేసీఆర్కి సాధ్యం తప్ప ఏ ఒక్కరికి సాధ్యం కాదు.